Hello guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ సక్సెస్ అవ్వడానికి మీరేమీ సక్సెస్ స్టోరీలు చదవనవసరం లేదు, ఫెయిల్యూర్ స్టోరీస్ చదివితే సరిపోద్ది. మనకి బల్బు కనిపెట్టడానికి ఏదైతే ఎన్నిసార్లు అయితే ఫెయిల్యూర్ జరిగింది అదొక ఫెయిల్యూర్ స్టోరీ. ఇంకొకటి K F C, Kentucky Fried Chicken, Colonel Sanders అని గురించి. ఇంకొకటి మనం సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ స్టోరీ చూస్తే మనం అనేది సక్సెస్ అవ్వం. ఫెయిల్యూర్ స్టోరీస్ అనేది చూస్తేనే మనం ఏంటనేది మనకు తెలుస్తుంది. Failure is the best teacher of your life. ఎందుకంటే నేను ఎన్నో ఫెయిల్యూర్స్ చూశాను, but I was a successful failure. But మీరు సక్సెస్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా ఫెయిల్యూర్ స్టోరీస్ అనేది చూడాలి. సక్సెస్ఫుల్ స్టోరీ చూస్తే మీకేమీ అందులో సక్సెస్ తెలియదు. ఫెయిల్యూర్ స్టోరీస్ చూస్తేనే మీకు ఏం జరిగిందనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని గుర్తుంచుకుంటారని తెలియజేస్తున్నాను. Okay, thank you.